అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవుడు మనల్ని అందరినీ కాచి కాపాడినందుకు, కాపాడుతున్నందుకు ఎంతగానో మనం దేవునికి కృతజ్ఞతలు తెలిపే వారంగా ఉండాలి. అవును, మనం ఇంతవరకు మంచిగా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృపే. అయితే ఈ సమయంలో దేవుడు ఆ, చాలామంది ప్రజలు ఆ, హాస్పిటల్లో లేదంటే ఆ, ఆ, ఆపదలలో ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ మనము దేవుడు ప్రేమించి మన మీద ఆయన కృపా కరుణ కటాక్షం ఉండటం వలన మనం ఆరోగ్యంగా ఉన్నాము. అందుకను దేవునికి ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఒక జరిగిన యదార్థ సంఘటన చెప్పాలని ఆశపడుతున్నాను. ఉమ్, ఇది ఎక్కడ జరిగింది అంటే శ్రీకాకుళం జిల్లాలో సామర్లకోట మండలం జగన్నాథపురం గ్రామంలో జరిగింది. ఒక తల్లిదండ్రులకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలకి ఆ, పుట్టుకతోనే క్యాన్సర్ వచ్చిందనమాట. ఆ క్యాన్సర్ వల్ల ఆ, ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. ఒక పాప అయితే ఆ, ఎంతో ఖర్చు పెట్టి ఎంతో చూపించి ఆ, ఎంతో ఆ, ప్రయోజనం క- కష్టపడి కష్టపడినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఆ పాప చనిపోయింది. ఇప్పుడు బాబు ఉన్నాడు. బాబు పేరు ధనుష్. ఆ బాబుకి ఆ, ఇప్పుడు క్యాన్సర్తో పోరాటం చేస్తున్నాడు. ఇప్పటికి ఇరవై ఐదు లక్షలు పెట్టారు, ఖర్చు పెట్టారు. కానీ ఇంకా ఆ అబ్బాయి హాస్పిటల్లోనే ఆ, చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆ అబ్బాయికి ఇంకా నలభై లక్షలు అయితే ఆ, కావాలని అంటున్నారు. చూడండి, ఎంత కుటుంబాలలో ఎన్నో కొన్ని కొన్ని కుటుంబాలలో విషాదకరమైన బాధలు, కోలుకోలేని ఇబ్బందులు, ఆ కష్టాలు, ఆ కన్నీళ్ళు మధ్య చాలామంది నలిగిపోతున్నారు. కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. కానీ కొందరు ఇలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మనం గమని- గమనించాల్సింది ఏంటంటే దేవుడు అందరినీ చూస్తున్నాడు. కానీ ఎంతమంది అయితే దేవుని పట్ల, దేవుని ఎడల ప్రేమ కలిగి దేవుని యందు విశ్వసించి దేవుని మీద ఆ, ఆనుకొని బ్రతుకుతున్నారో మనకు అర్థం కావట్లేదు. కానీ ఇలాంటి రోజులు, ఇలాంటి భయంకరమైన దినాల్లో మనం ఉన్నాము. ఇలాంటి దినాల్లో మనం ఉన్నాము. కానీ దేవుడిని మనం మర్చిపోకుండా మన కుటుంబాలు నిత్యం మన కుటుంబం కొరకు ప్రార్థన చేసుకుంటూ దేవుని ఆరాధించుకుంటూ దేవుని సన్నిధిలో మనం ఉండేవారిగా ఉండాలి. నిజం, చాలామంది ఇక ఈ చెప్పుకోలేని బాధలు, ఒకరికి సమస్యలు, ఒకరి మీద సమస్యల మీద సమస్యలు వస్తుంటాయి, కష్టాలు, ఒక కష్టం పోతే ఇంకో కష్టం వస్తుంది. ఇట్లాగా మన కుటుంబాలలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి నేను మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, దినాలు చెడ్డవి, వీటిని మనం ఈ దుర్దినాలలో మనం బ్రతుకుతున్నాము. ఈ కష్టకాల సమయంలో దేవుని రాకడ సమీపించి ఉన్నది. దేవుని రాక రాకడలో మనం సిద్ధపడి ఆత్మపూర్వమై దేవునికి దగ్గరగా ఉండేవారిగా మనం ఉండాలి. ఈ మాటలు మీరు ఎవరైతే చూస్తున్నారో మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, తెలియజేస్తున్నాను. మనందరం దేవుని యొక్క సన్నిధిలో గడపాలి, దేవుని ఆరాధించే వారిగా ఉండాలి. మన కుటుంబాలు, మనకు మనము అందరం మనం సంతోషంగా ఉంటాము. దేవుడు మనల్ని దీవిస్తూ ఆయన కంటి కా రెప్పలా మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి మనందరం ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, ఆ బాబు కొరకు ప్రార్థన చేయాలి. దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ఆ బిడ్డ ఎంతో వేదంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. కష్టకాలం, ప్రతి హాస్పిటల్ అంటే డబ్బులు చాలా వెచ్చించాల్సి వస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ వారి కోసం ప్రార్థన చేయాలని, మీరందరూ మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని ఆ కుటుంబంలో నెమ్మది కలగాలి, ఆ కుటుంబాల్లో ఉన్న కష్టాలు తొలగిపోవాలి, ఆ కుటుంబాలను దేవుడు రక్షించాలి, ఆ కుటుంబాలను దేవుడు ఆస్వాదించి ఆనందింపజేయాలని మనందరూ ప్రార్థన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను.